హాయ్ అండి. మన చుట్టూ ఎన్నో మొక్కలు ఉన్న కేవలం తులసిని పవిత్రతకు, స్వచ్ఛతకు సంకేతంగా భావిస్తాం. ప్రతినిత్యం తులసి ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో తలతూగుతుంది. ప్రతినిత్యం పూజిస్తాం. ఇంతటి విశిష్టత కలిగిన తులసిని హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరూ ఆరాధించడం వెనుక ఓ కథ ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. స్కంద, పద్మ, శివ పురాణాల ప్రకారం తులసి అసలు పేరు వృంద. ఓ సాధారణ యువతి. కాలనేమి అనే రాక్షసుడి కుమార్తె అయిన మహావిష్ణువు భక్తురాలు. అందానికి, అణకువకి పెట్టింది పేరు. నిత్యం శ్రీమన్నారాయణుడి ఆరాధనలో పరవశించే వృందకు జలంధరుడనే అసురుడితో వివాహమైంది. ఈ జలంధరుడు పరమేశ్వరుడి మూడో కన్ను నుంచి ఉద్భవించిన అగ్నిలోంచి జన్మించాడు. అసురుల గురువైన శుక్రాచార్యుడి వద్ద శిక్షణ తీసుకొని రాక్షసరాజు అయ్యాడు. వృందలోని భక్తి, ఆమె పవిత్రతకు కారణంగా అతడి శక్తి మరింత పెరిగిందట. ఆ గర్వంతో శివుడిపైన యుద్ధానికి వెళ్ళాడు జలంధరుడు. అది చూసి దేవతలు భయపడి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళారు. అయితే తన భక్తురాలి భర్తను ఎలా చంపాలనే సందిగ్ధంలో పడ్డాడట విష్ణువు. చివరకు విష్ణుమూర్తి జలంధరుడి రూపాన్ని దాల్చి వృంద దగ్గరకు వెళ్ళాడు. కాసేపటికి అతడు తన భర్త కాదని తెలుసుకుంది. అలా ఆమె ప్రాతిపత్యానికి భంగం కలగడంతో జలంధరుడిలోని శక్తి తగ్గి పరమేశ్వరుడు అతన్ని సంహరించాడట. అది తెలిసి వృంద తన జీవితాన్నే ముగించాలనుకున్నప్పుడు విష్ణుమూర్తి ఆ సాధ్విని తులసిగా పిలిచి భూలోకంలోనే కాకుండా దేవతలు కొలుస్తారంటూ వరమిచ్చాడట. అలాగే తన పూజలో ఆమెకి భాగం ఉంటుందని, ఏడాదికొకసారి తులసిని వివాహం చేసుకుంటానని కూడా ప్రకటించాడు. మహిళలు సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి, అభివృద్ధికి సంకేతంగా లక్ష్మీదేవికి ప్రతిరూపంగా ఆమెను పూజిస్తారని అనుగ్రహించాడు. మరో కథ ప్రకారం లక్ష్మీదేవి తులసిగా అవతరించిందని అంటారు.